Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, గుర్రం విజయలక్ష్మి అనే ఒక లేడీ డాన్ ని పోలీసులు అరెస్ట్ చేశారు సార్. ఇప్పుడు ఇది చర్చనీయాంశంగా మారింది. ఎవరి లేడీ డాన్ ఈ గుర్రం విజయలక్ష్మి? ఎవరు ఈమె? లేడీ డాన్ ఎందుకు అయింది అంటే ఈమె రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నట్టు కూడా వార్తలు వినిపిస్తున్నాయి. మరి అది చేస్తూనే డాన్ గా కూడా కంటిన్యూ చేస్తుందా? అసలు ఈమె చరిత్ర ఏంటి సార్?
హైదరాబాద్లో ఒక లేడీ డాన్ని పోలీసులు, అది కూడా ఎయిర్పోర్ట్లో పట్టుకోవడం, శంషాబాద్ ఎయిర్పోర్ట్లో పట్టుకోవడం అనేది ఒక పెద్ద సంచలనంగా మారింది. సో హైడ్రా చేసిన మంచి పనుల్లో ఇది ఒకటి అని చెప్తున్నారు. సో హైడ్రా వల్ల చాలా నెగిటివిటీ వచ్చింది, బిగినింగ్లో పాజిటివిటీ కూడా వచ్చింది. బిగినింగ్లో వచ్చిన పాజిటివిటీలో ఇది ఒక భాగం అన్నమాట.
ఓకే.
సో ఎవరు ఈ లేడీ డాను, ఈమె ఏం నేరం నేరాలు చేసింది, ఈమెను ఎందుకు పట్టుకున్నారు, ఎలా పట్టుకున్నారు, ఆ విషయాలు మనం చూద్దాం. ఈమె పేరు గుర్రం విజయలక్ష్మి, ఈమెకు నలభై ఎనిమిది ఏళ్ళు. వీళ్ళ వీళ్ళు యాక్చువల్గా ఎన్ఆర్ఐస్. వీళ్ళ భర్త శ్రీనివాస్ ఎన్ఆర్ఐ, వాళ్ళ పిల్లలు కూడా అమెరికాలో ఉంటారు. అయితే ఈమె ఇక్కడికి వచ్చి రియల్ ఎస్టేట్ చేస్తుంది. వాళ్ళకి రెండు రియల్ ఎస్టేట్ కంపెనీస్ ఉన్నాయి. ఒకటి శ్రీ లక్ష్మీ శ్రీనివాస కన్స్ట్రక్షన్, భావనాస్ జిఎల్సి క్రీప్స్ అనే రెండు ఉన్నాయన్నమాట. ఈ రెండింటి తరపున ఆమె దుండిగల్లు, Mallampet అక్కడ రెండు వేల పద్దెనిమిదిలో విల్లాస్ వెంచర్ వేసింది. దానికి బ్రహ్మాండమైన బ్రోచరు, మంచి బ్రహ్మాండమైన ఆఫీసు. ఎందుకంటే మోసం చేసేవాళ్ళు రిచ్గా కనబడతారు మనకి, వాళ్ళ మనల్ని మా కార్లలో తీసుకెళ్తారు, అవన్నీ చేపిస్తుంటారు. మనం చాలా చూస్తుంటాం. వాళ్ళ ఆఫీసులు చూస్తే చాలా మోడర్న్గా, చాలా స్టైలిష్గా ఉంటారు. మంచి మంచి అమ్మాయిల్ని అక్కడ ఎంప్లాయీస్గా పెట్టుంటారు. అక్కడికి వెళ్తే మధ్యాహ్నం భోజనాలు కూడా పెడతారు. ఇలాగా ఉంటుంది అనమాట.
ఓకే.
అంటే ట్రాప్ ఎలా ఉంటుందో మనకి చూడొచ్చు మనం. అలాగే ఈమె అవన్నీ చేసింది. ఆ బ్రోచర్లో ఈమె మొత్తం పదిహేడు విల్లాలు, అది నూట ఇరవై చదరపు గజాలు, నూట ఎనభై, నూట యాభై, రెండు వందలు, మూడు వందలు రకరకాలుగా వాళ్ళ వాళ్ళ స్తోమతను బట్టి తీసుకోవచ్చు అనమాట. అలాగా ఆమె మొత్తం మూడు వందల ఇరవై ఐదు మంది కస్టమర్ల దగ్గర అడ్వాన్సులు తీసేసుకునింది, అవన్నీ చూపించి. దాని తర్వాత ఆమె ఆ బ్రోచర్లో కూడా స్విమ్మింగ్ పూలు, తర్వాత ఇండోర్ అవుట్డోర్ స్టేడియము, ఇంకా రకరకాల అక్కడ ఒక షాపింగ్ మాలు, ఇలాంటివన్నీ కూడా దాంట్లో చూపించింది. ఇవన్నీ ఉంటాయని చెప్పి అవన్నీ చూసి నమ్మారు ఎక్కువ. ఎందుకంటే ఈ మధ్యకాలంలో విల్లాల్లో ఇన్వెస్ట్ చేసే వాళ్ళ సంఖ్య బలంగా పెరిగింది.
ఓకే.
ఎందుకంటే బ ఎన్ఆర్ఐలు వీళ్ళు కూడా విల్లాల్లో చేయడం. రెండోది ఏంటంటే ఊరికి దూరంగా అక్కడ సెక్యూరిటీ ఉంటుంది, ఒక గేటెడ్ కమ్యూనిటీ లాగా ఉంటుంది. రెండోది నేచర్ నేచర్కి దగ్గరగా ఉంటారు, దూరంగా సిటీకి దూరంగా ఉండడం వల్ల. ఇక అన్ని రకాల అవసరాలు అక్కడే తీరిపోతాయి. సో రెగ్యులర్గా రావాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఉండేవాళ్ళు కూడా పనులు తక్కువ ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళిపోయి ఉండడం, కొంతమంది అమెరికాలో ఉంటున్న వాళ్ళు తమ త ఇక్కడ ఇన్వెస్ట్ చేసి తల్లిదండ్రులను వాళ్ళని అక్కడ పెట్టేయడం, ఇలాగ రకరకాల కారణాలతో విల్లాల్ని తీసుకోవడం అనేది పెద్ద ఎత్తున హైదరాబాద్లో జరుగుతుంది. అందులో ఏమి కూడా అలాగే చేసి దాన్ని డెవలప్మెంట్ అవన్నీ కూడా బాగా చేస్తున్నా అని చెప్పి చేసింది. అయితే కొంతవరకు అయినాక బేసిక్ తాగునీరు లేదు, మురికి కాలువలు సరిగా లేవు, వాటర్ బయ బయటకు వెళ్ళట్లేదు, పవర్ కూడా సరిగా రావట్లేదు. ఇలాగా ఆమె చెప్పిన వాటిల్లో చెప్పినవి చేయకపోగా మినిమల్ కూడా చేయలేదు, మినిమల్ ఫెసిలిటీస్ కూడా ఆమె చేయలేదు. దాంతో అందరూ కూడా గొడవలకు దిగుతూ ఉన్నారు. ఈ క్రమంలో ఏమైందంటే ఆల్రెడీ వాళ్ళు మోసపోయారు, ఈమె చెప్పినవి ఏవి అమలు చేయలేట్లేదు, ఆల్రెడీ వీళ్ళు అడ్వాన్సులు డబ్బులు ఇచ్చేశారు, ఇన్వెస్ట్ చేసేసారు. ఈ క్రమంలో అదేదంటారు కదా, మూలిగే నక్క మీద తాటికాయ పడినట్టుగా పరిస్థితి ఏమైపోయిందంటే హైడ్రా రంగంలోకి దిగింది.
ఓకే.
హైడ్రా రంగంలోకి దిగి అసలు ఈ విల్లాలకి పర్మిషన్ లేదు, ఇది కత్వా చెరువు ఎఫ్టిఎల్ మధ్యలో ఉంది, ఎఫ్టిఎల్ బఫర్ జోన్లో ఉంది అని చెప్పి మొత్తం పదిహేడు విల్లాల్ని కూలగొట్టేసింది సెప్టెంబర్ ఎనిమిదో తేదీ లాస్ట్ ఇయర్. అంటే ఫస్ట్ కూలగొట్టిన వాటిలలో ఇది ఒకటి అనమాట. మొత్తం పదిహేడు విల్లాలను కూలగొట్టేసరికి ఈ మూడు వందల ఇరవై ఐదు మంది దాంట్లో పెట్టుబడులు పెట్టున్నారు. సో వీళ్ళందరికీ ఒక్కసారిగా మొత్తం పెట్టుబడులు, ఈమెకేం లాభం నష్టం లేదు, ఎందుకంటే ఈమె అమ్మేసుకుంది, అన్ని డబ్బులు తీసేసుకుంది. సో ఈమె ఇది చేస్తుంది. దాంతో గొడవలకు వచ్చిన వాళ్ళని ఈమె రౌడీలను పెట్టి బౌన్సర్లను పెట్టి బెదిరిస్తూ ఉంది. నా జోలికి వస్తే మేము అంతు చూస్తాను, ఇదే ఇది అని చెప్పి బెదిరిస్తుంది. ఇలా ఒక లేడీ డాన్ అవతారం ఎత్తింది అనేది చెప్తున్నారు అనమాట. దాంతో ఈ మోసం చేస్తుందని ఈ మూడు వందల ఇరవై ఐదు మంది రకరకాల పోలీస్ స్టేషన్లలో కంప్లైంట్లు పెట్టారు. కంప్లైంట్లు పెట్టినప్పుడు ఈమె ఈమె ఏం చేసింది, అజ్ఞాతంలోకి వెళ్ళిపోయింది, అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయింది. సో ఇప్పుడు ఈమె అమెరికాకి వెళ్ళిపోతుందేమని దీంతో పోలీసులు ఏం చేస్తారంటే ముందస్తు చర్యగా లుకౌట్ నోటీసులు జారీ చేశారు. లుకౌట్ నోటీసులు అంటే ఆమె ఎక్కడ ఎయిర్పోర్ట్లో ఉన్నా ఇన్ఫార్మ్ చేయాలి పోలీసులకి, ఇమిగ్రేషన్ అధికారులు ఆమె క్లియరెన్స్ ఇవ్వకూడదు అన్నమాట. సో ఆ లుకౌట్ ఫోటో మొత్తం ఈమె వివరాలంతా చేసి పెట్టారు.
ఓకే.
ఈమెకి ఆ విషయాలు తెలుసు, అయినా కూడా ఏదో మేనేజ్ చేసుకొని వెళ్ళిపోదాం, ఎందుకంటే తన భర్త పిల్లలు అమెరికాలో ఉన్నారు, అక్కడికి వెళ్ళిపోతే వీళ్ళు ఇక్కడికి తీసుకురావడం అమెరికా నుంచి ఈజీ కాదు అని వెళ్ళిపోదాం అనుకునింది. మొన్న అర్లీ మార్నింగ్ ఒంటి గంటకో రెండు గంటలకో అక్కడ ఇమిగ్రేషన్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఈమెని గుర్తుపట్టారు. గుర్తుపట్టి ఇమ్మీడియట్గా పోలీసులకి ఇన్ఫార్మ్ చేశారు. సో పోలీసులు వెళ్ళి ఆమెను అరెస్ట్ చేసి చర్లపల్లి జైల్లో పెట్టినట్టుగా తెలుస్తుంది.
ఓకే.
అయితే ఇప్పుడు ఏంటంటే ఇది తెలిసి ఆమె బాధితులు పెద్ద ఎత్తున పోలీస్ స్టేషన్లకి కోర్టు దగ్గరికి వచ్చారు. మాకు న్యాయం జరగాలి, ఆమెను అరెస్ట్ చేయడం వల్ల మాకేం న్యాయం జరుగుతుంది, ఆమె దగ్గర మాకు డబ్బులు ఇప్పించండి, అని. కానీ పోలీసులు డబ్బులు ఇచ్చే కార్యక్రమం చేయలేరు కదా ఇది. ఎందుకంటే చిన్న చిన్నవి అయితే పోలీసులు కూడా ఇలాంటి దాంట్లో పంచాయతీలు చేస్తారు, ల్యాండ్ సెటిల్మెంట్లు పోలీసులు చాలా చేస్తారు.
ఉమ్.
కానీ ఇది పోలీసుల వల్ల అయ్యే పని కాదు.
ఓకే.
ఎందుకంటే ఈమె పెద్ద వ్యవహారం ఇది, పెద్ద డబ్బులు, సర్కిల్ కూడా ఈమె పెద్ద ఎత్తునే ఉంటుంది ఈ స్థాయిలో చేసిందంటే. కాబట్టి వాళ్ళు ఏం చేశారు, లీగల్గా ఏం చేయాలో చేశారు. సో లీగల్గా ఆమె మీద కేసులు పెట్టారు, బిఎన్ఎస్ యాక్ట్ కింద కోర్టుకి తీసుకుపోతే కోర్టు ఫోర్టీన్ డేస్ రిమాండ్కి పెట్టింది, ఆమె జైల్లో ఉంది. నేను ఇందాక కూడా ఒక వీడియోలో చెప్పా, ఆమెకి ఇది ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది.
ఉమ్.
అంటే పోలీస్ స్టేషను, జైలు, కోర్టు ఈ మూడు వ్యవస్థల్ని ఎలా మేనేజ్ చేయాలనేది. ఇప్పటివరకు ఏంటంటే ఆమె గవర్నమెంట్లో ఉండే వివిధ వ్యవస్థలను మేనేజ్ చేసి విల్లాల్ని విల్లాలకి పర్మిషన్లు తెచ్చేసుకుంది. దాని తర్వాత బ్రోచర్లు, ఈ అట్టహాసం, ఈ బిల్డప్లు ఇచ్చి క్లయింట్లు మోసం చేయగలిగింది. నెక్స్ట్ ఏంది, ఇవన్నిటికి కూడా నాకు తెలిసి ఆమె ప్రిపేర్ అయి ఉంటుంది. ఒకవేళ రేపొద్దున ఏమన్నా కేసులు వస్తే దీంట్లో కొంత డబ్బులు ఖర్చు పెడదామని. ఇప్పుడు అందుకనే ఎవరో చెప్తున్నారు, చేస్తే పెద్ద క్రైములు చేయాలి, చిన్న క్రైములు చేయకూడదు అని.
ఉమ్.
పెద్ద క్రైములు చేసి పెద్ద డబ్బులు వచ్చింది అనుకో. ఆ మధ్య నాకు తెలిసిన అతను ఒక ఆరు కోట్లు బ్యాంకుకి మోసం చేశాడు. బ్యాంకు అతనికి అతని మీద కేసు పెట్టింది. అతన్ని వన్ మంత్ జైల్లో ఉన్నాడు. జైల్లో కూడా వన్ మంత్ అతను డబ్బులు ఖర్చు పెట్టాడు. ఎందుకంటే ఈ ఆరు ఆరు కోట్ల డబ్బులు ఉంది కదా అతనికి, ఆరు కోట్లలో బ్యాంకు వాళ్ళకి కూడా ఏదో కొంత ఇచ్చి ఉంటాడు.
అవును. ఉమ్.
సో అంతా మేనేజ్ చేసి అతని దగ్గర మూడో నాలుగు కోట్లు ఉంది. ఒక యాభై లక్షలు ఖర్చు పెడితే ఈ కేసు ఎక్కడికి పోతుంది, అసలు ఎక్కడా నిలవదు. సో ఫైనల్గా ఏమవుతాడు అతను, ఒక ఫైనల్గా అతనికి నెట్ ఒక రెండు మూడు కోట్లు అయితే నెట్ మిగులుతుంది.
ఓకే.
సో ఇది ఈ ఎక్కువగా మనకి జరిగే ఈ వైట్ కాలర్ క్రైమ్స్ అంటారు వీటిని.
ఉమ్.
ఈ క్రైమ్స్లో అంతా జరిగేది ఏంటంటే ఎక్కువగా డబ్బులు సంపాదిస్తే ఆ డబ్బుల్లో కొంత భాగం ఖర్చు పెట్టేసుకుంటే కేసులు కానీ ఏమి ఉండవు, వీటిలో శిక్షలు పడేది కూడా పెద్దగా ఫైనల్గా ఉండదు. జైల్లో కొంతకాలం ఉండాల్సి వస్తుంది. జైల్లో కూడా డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసుకుంటే మంచి ఫుడ్ తినచ్చు, మన అవసరమైన వాళ్ళని కలవచ్చు, ఈవెన్ బయట నుంచి కూడా ఫుడ్ తెప్పించుకోవచ్చు.
ఉమ్.
జైల్లో కూడా సౌకర్యాలు బాగానే ఉంటాయి.
ఓకే.
మంచి సెల్లో మంచి మన సెల్మేట్స్ని కూడా మనమే సెలెక్ట్ చేసుకోవచ్చు, ఎవరు ఉండాలా కొంత నీట్గా.
ఉమ్.
రెండోది, అక్కడ ఖైదీలకు కొంత డబ్బులు ఇస్తే వాళ్ళు మన బట్టలు ఉతికెత్తడం దగ్గర నుంచి మన పనులన్నీ వాళ్ళు చేసి పెడతారు అనమాట. మనకు వేడి నీళ్ళు కావాలి, వేడి నీళ్ళు తెచ్చి పెడతారు. అవన్నీ ఖైదీలే చేస్తారు. ఖైదీలకి శాలరీ లాగా వాళ్ళకి ఇచ్చేయచ్చు.
ఓకే.
అలాగే అన్ని ఫెసిలిటీస్ అక్కడ దొరుకుతాయి అన్నమాట డబ్బులు ఇస్తే.
ఉమ్.
సో అందుకని ఇలాంటి వాళ్ళు సర్వైవ్ కావడానికి, వైట్ క్రైమ్స్ జరగడానికి కారణం ఏంటంటే ఎక్కువ డబ్బులు మోసం. నిన్ననే వింటున్నాను, గుంటూరులో ఒక ఆయన ఒక బిల్డరు దాదాపు మూడు నాలుగు వందల కోట్లు మోసం చేసి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడని. సో ఇది ఈ మధ్య కాలంలో బాగా కామన్ అయిపోయింది. ఎందుకంటే జనాల దగ్గర డబ్బులు పెరిగింది, ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు, వీళ్ళని ఏమార్చడానికి వీళ్ళు రకరకాల పద్ధతులు వెళ్తున్నారు. అందుకని ఇప్పుడు హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ డౌన్ అవడానికి కూడా ఇలాంటి కారణాలు అన్నమాట.
ఉమ్.
అందువల్ల ఇప్పుడు ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలంటే ఒక భయపడే పరిస్థితి అయితే ఏర్పడింది.